మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
జనసేన పార్టీ కార్యకర్తలకు, మెగా అభిమానులకు ఇదొక సూపర్ డూపర్ గుడ్ న్యూస్. అదే కొణిదెల నాగబాబు ఆయన త్వరలోనే ఏపీ మంత్రి కాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి బిగ్గెస్ట్ అప్డేట్ని ఏపీ గవర్నమెంట్, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న ఆయన ఒక ప్రెస్ నోట్ ద్వారా రిలీజ్ చేశారు. సో అందరూ కూడా నాగబాబు ఎంపీ అవుతారు, రాజ్యసభ సభ్యుడిగా ఆయన సో ఢిల్లీకి వెళ్తారు అనుకున్నారు. కానీ ఇక్కడే ఏపీలోనే ఆయన మంత్రివర్గంలో అవకాశం రాబోతుంది. త్వరలోనే అమాత్యులుగా మారబోతున్నారు నాగబాబు. జనసేన పార్టీలో కీలకంగా ఆయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సో జనసేన పార్టీకి సంబంధించినటువంటి మొత్తం పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవడానికి భారీ స్థాయిలో ఆయన అంత మెజార్టీ రావడానికి కారణం నాగబాబు. ఎందుకంటే ఆయన అక్కడే మొత్తం ఎన్నికలకు సంబంధించినటువంటి మొత్తం వ్యవహారాన్ని అంతా కూడా ఆయనే అక్కడ దగ్గరుండి మరీ చూసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అనకాపల్లి సీటును కూడా ఆయన ఎంపీ సీటును ఆశించారు. ఖచ్చితంగా అందరూ కూడా పొత్తుల్లో భాగంగా అనకాపల్లి సీటు నాగబాబుకే వస్తుంది, ఆయన ఎంపీగా పార్లమెంటు మెంబర్గా పోటీ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తారని చివరి వరకు నడిచింది. అయితే అనూహ్యంగా పొత్తు కుదరడం, పొత్తులో కూడా బీజేపీ రావడంతో సో బీజేపీకి ఆ సీటును త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి. బీజేపీకి జనసేన పార్టీ తమకిచ్చినటువంటి 3 స్థానాల్లో కూడా ఒక స్థానాన్ని బీజేపీకి త్యాగం చేసింది. అక్కడ సీఎం రమేష్ పోటీ చేసి ఆయన ప్రస్తుతం ఆయన కూడా భారీ మెజార్టీతో బీజేపీ అభ్యర్థికి గెలుపొందారు. సో అంత త్యాగాన్ని చేశారు పార్టీ కోసం. దేనికైనా పదవులు ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం, పార్టీకి సంబంధించినటువంటి భవిష్యత్తే ముఖ్యం అనుకునేటువంటి ఒక కీలకమైనటువంటి నేతల్లో ఖచ్చితంగా నాగబాబు అని అన్నారు. ఎవరైనా కూడా జనరల్గా ఒప్పుకోరు. ఎంపీగా పోటీ చేయాలనుకుంటే కనీసం ఎమ్మెల్యే కూడా అవకాశం ఇవ్వకుండా ఇలా కేవలం పార్టీకి సంబంధించినటువంటి బాధ్యతలను, అందులోనూ అధినేత సోదరుడుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ విజయం కోసం పిఠాపురం ఓన్లీ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి బాధ్యతలు ఆయన చూస్తూ వచ్చారు. సో ఇప్పుడు నాగబాబు గారికి అనూహ్యంగా మంత్రివర్గంలోకి చోటు రాబోతుంది. దానికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఎస్, ఇది టీడీపీ లెటర్ హెడ్ మీద ఆ పార్టీకి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇచ్చినటువంటి ప్రెస్ నోట్. ఆ ప్రెస్ నోట్ కూడా ఏముందో ఒకసారి మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి రాజ్యసభ కూటమి అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ నుండి శ్రీ బీదా మస్తాన్ రావు గారు, అదేవిధంగా శ్రీ సానా సతీష్ గారు, భారతీయ జనతా పార్టీ నుండి శ్రీ ఆర్ కృష్ణయ్య గారులను ప్రకటిస్తున్నాము అన్నారు. అంటే ఇప్పటికే రాజ్యసభకు సంబంధించినటువంటి 3 పదవులు ఖాళీగా ఉంటే సో ఆ 3 పదవులకు సంబంధించినటువంటి ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. నామినేషన్లు కూడా వేయాల్సినటువంటి పరిస్థితి. అయితే ఏకగ్రీవంగానే ఎన్నికయ్యే పరిస్థితి ఉంది. అయితే ఈ 3 పదవులతో పాటుగా జనసేన ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారిని రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకునేందుకు నిర్ణయించడమైనది. ఎస్, ఇక్కడ చూడవచ్చు మనం.
రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకునేందుకు నిర్ణయించడమైనది అని చెప్పి అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆయన నిన్న ఇచ్చినటువంటి అనౌన్స్మెంట్లో మనకి ఇది కనిపిస్తుంది. అయితే ఇక్కడ మరొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే, నాగబాబు గారికి రాజ్యసభ ఇవ్వాలి, నాగబాబు గారికి కూడా రాజ్యసభ ఇవ్వాలి అని కూడా ముందుగా డిమాండ్ చేయడం జరిగింది. అంటే ఎంపీ పదవిని అప్పుడు ఆశించినప్పటికీ, అంటే ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆయన ఆ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగడానికి ఆశించినప్పటికీ అప్పుడున్నటువంటి పొత్తులో భాగంగా బీజేపీకి త్యాగం చేస్తారు. ఆ తర్వాత ఇటీవల రాజ్యసభ పదవులు 3 ఖాళీ అయ్యాయి. అది బీదా మస్తానరావు, మోపిదేవి వెంకటరమణ, అదేవిధంగా బీసీ are Krishnaiah, BC నాయకుడిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య, ఈ ముగ్గురు కూడా వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు. ఈ ముగ్గురు కూడా వైసీపీకి రాజీనామా చేసి రాజ్యసభ పదవులు కూడా రాజీనామా చేశారు. అయితే తిరిగి మళ్ళీ బీదా మస్తానరావుకు అవకాశం కల్పిస్తున్నారు. అదేవిధంగా ఆర్ కృష్ణయ్య కూడా బీజేపీ తరఫున అవకాశం కల్పిస్తున్నారు. మరో పదవికి టీడీపీ తరఫున కాకినాడ ఎంపీగా పోటీ చేయాలనుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు సానా సతీష్కి తిరిగి మళ్ళీ రాజ్యసభ అవకాశం కల్పించేటువంటి పరిస్థితి కనిపిస్తే, అక్కడ కాకినాడలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఉదయ్ భాస్కర్ ఆయన పోటీ చేసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనం ఉదయ్ అక్కడ బరిలో ఎంపీగా బరిలోకి దిగినటువంటి పరిస్థితిలో, సో ఇక్కడ మనం చూడవచ్చు తిరిగి మళ్ళీ సానా సతీష్ అక్కడ పోటీ చేస్తున్నారు. అయితే ఇప్పుడు రాజ్యసభ అవకాశం ఇవ్వాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ముందు ప్రతిపాదన పెడితే ఖచ్చితంగా ఈసారి సానా సతీష్కి ఇవ్వాల్సిందే, బీదా మస్తాన్ రావుకు ఇవ్వాల్సిందే అన్నారు. అయితే ఇప్పుడు మూడవ పేరును బీజేపీ దగ్గర ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అంటే బీజేపీని ఒప్పించే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే బీజేపీ మాత్రం ఏంటంటే రాబోయేటువంటి ఎన్నికల్లో నెక్స్ట్ తెలంగాణలో పుంజుకోవాలంటే ఇక్కడ బీసీ ఓట్లను టార్గెట్ చేయాలి కాబట్టి బీసీకి సంబంధించినటువంటి నాయకుడిగా ఉన్నటువంటి సో are కృష్ణయ్యను పార్టీలోకి తీసుకొని తద్వారా ఆయన్ను రాజ్యసభకు ప్రమోట్ చేసి తిరిగి రాజ్యసభకు ఆయన పంపించే ప్రయత్నం చేస్తుంది బీజేపీ. కాబట్టి ఈసారి ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశాన్ని చెప్పింది. అయితే వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, ఖచ్చితంగా సోదరుడు నాగబాబుకు కనీసం రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకునేటువంటి ప్రతిపాదన తీసుకొస్తున్నానని చెప్పడంతో ఖచ్చితంగా అక్కడ ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నాగబాబు గారికి ఆయన పూర్తిగా అంటే పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలు చూడడంతో పాటు ముఖ్యంగా సామాజిక బాధ్యత కలిగినటువంటి నాయకుడిగా గుర్తింపు ఉంది. కాబట్టి ఆయన్ను రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకునేందుకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఆయన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, మరి క్యాబినెట్లోకి తీసుకుంటున్నారు. అయితే ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం 2 ఎమ్మెల్సీ పదవులు ఖాళీగా ఉన్నాయి. వైసీపీ నుంచి వచ్చినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు ఆ పార్టీకి రాజీనామా చేసి పదవులు కూడా రాజీనామా చేశారు. అయితే మండలి చైర్మన్ ఇంకా కూడా దాన్ని ఆమోదించలేదు. మరి అక్కడ ఏమన్నా ఒకవేళ ఆమోదిస్తే ఆ స్థానంలో ఏమన్నా ఎమ్మెల్సీగా ఆయనకు పదవి ఇచ్చే అవకాశం ఉందా? ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన తర్వాత క్యాబినెట్లోకి తీసుకుంటారా అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. అయితే అలా కాకుండా ముందుగానే క్యాబినెట్లోకి తీసేసుకొని తర్వాత 6 నెలల లోపల ఎమ్మెల్యేగా అయినా గెలవాలి, లేదంటే ఎమ్మెల్సీగా అయినా గెలవాల్సినటువంటి పరిస్థితి. సో 6 నెలల లోపు టైం ఉంటుంది కాబట్టి వచ్చే మార్చిలో కూడా మరికొన్ని పదవులు కూడా ఖాళీ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు ఒకవేళ కావాల్సి ఉంటే ఎమ్మెల్సీ పదవికి అప్పుడు ఎంపిక చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఎటు చూసినా కూడా మంత్రివర్గంలోకి నాగబాబు గారు వచ్చేస్తున్నారు కాబట్టి సో ఆయన ఇక ఏపీకి సంబంధించినటువంటి మంత్రిగా త్వరలోనే చూడబోతున్నాం. ఎమ్మెల్సీగా ఆయన పదవిని తీసుకోబోతున్నారు. ముందు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆ తర్వాత క్యాబినెట్లో తీసుకుంటారు, లేదంటే క్యాబినెట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చే అవకాశం ఉందనేది కూడా మరికొన్ని రోజుల్లో స్పష్టమయ్యే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాలుగో వ్యక్తిగా, అందులోనూ పవన్ కళ్యాణ్ సోదరుడిగా నాగబాబు ఇద్దరు కూడా క్యాబినెట్లో రాబోతున్నారు. సో పవన్ కళ్యాణ్ని, నాగబాబు గారిని ఇద్దరిని కూడా, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఇద్దరు కూడా మంత్రులుగా ఏపీ క్యాబినెట్లో పక్క పక్కన కూర్చుంటే మాత్రం అది ఒక మెగా అభిమానులకు కన్నుల పండుగనే చెప్పాలి. జనసేన పార్టీ కార్యకర్తలకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, నాగబాబు అభిమానులకు కూడా ఇది ఒక బిగ్గెస్ట్ ఫెస్ట్గా మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే పెద్ద ఐఫీస్ట్ అనే చెప్పాలి మనం. ఎందుకంటే ఎవరు కూడా పెద్దగా ఊహించలేదు నాగబాబు గారికి రాజ్యసభ ఇస్తారు, ఆయన ఢిల్లీకి పంపుతారని అందరూ ఊహించారు. కానీ ఏపీ క్యాబినెట్లోకి తీసుకుంటామనే ప్రకటన అనూహ్యంగా రావడంతో ఇది ఒక అందరూ కూడా ఒక పెద్ద గుడ్ న్యూస్గా మారింది. నిజంగా రాజ్యసభ కంటే కూడా ఏపీ క్యాబినెట్లోకి తీసుకోవడం అనేది ఒక పెద్ద అప్డేట్గా మనం చెప్పాలి. ఎందుకంటే ఏపీ రాజకీయాల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా నాగబాబు గారి గురించి మనకు తెలుసు. అయితే ఇప్పుడు అదే నాగబాబు గారు మంత్రివర్గంలోకి వస్తుండడంతో ఇది జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మెగా అభిమానులకు ఇది ఒక పెద్ద కన్నుల పండుగగా చెప్పేటువంటి పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారు? నాగబాబుకి మంత్రివర్గంలోకి వస్తున్నారు కాబట్టి ఎప్పుడు ఆయన మంత్రివర్గంలో వచ్చే అవకాశం ఉంది? మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో, మంత్రిగా ఆయన ఏ విధంగా రాణించే అవకాశం ఉంది? మీ అభిప్రాయాన్ని కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయండి.